అంటే లైన్గా అసలు కూల్ డ్రింక్ తాగినట్టే సార్. ఇంత దారుణంగా మందు దొరకటం ఏందో నాకు అర్థం కావట్లేదు.
సార్ ఇంకొకటి స్ట్రీట్ లైట్ కూడా ఈ మందు గంజాయి ఒక్కసారి మందు గంజాయి వల్లని స్ట్రీట్ లైట్ కూడా 8కి స్టార్ట్ చేస్తున్నారు.
దయచేసి ఇది మీ ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళి కొంచెం మాకు న్యాయం చేయండి.
అది అర్థం చేసుకోండి. చీకట్లో వాళ్ళు కూడా మందు తాగుతూ స్ట్రీట్ లైట్ వేయటం లేదు. మా కోవూరు రాళ్ళమెట్టలు వచ్చి ఒకసారి చూడండి, 8 గంటల దాకా లైట్ వేయటం లేదు.
దారుణం అక్కడ.
పిల్లలు అక్కడ మూల కూర్చొని తాగుతున్నారు నాగల కట్ట అంతా. చూడండి సార్, దీన్ని బట్టి గంజాయి కూడా అక్కడ విపరీతంగా ఉంది. మీరు ఫాలో చేయండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముందు ఈ మద్యం మీద సంతకం పెట్టినట్టున్నారు. ఈ మద్యం ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ కాలనీలో అయితే ఇళ్లలో పెట్టి అసలు బయటికి రావాలంటే భయపడిపోతున్నారు ఆడవాళ్ళందరూ. అది ఒకసారి ప్రభుత్వం గుర్తించాలి. ఎక్కడ బయట తిరగాలన్నా కూడా ఎక్కడైనా కూడా ఆడవాళ్ళు అంటే భయపడతా ఉన్నారు. పనులు పోయే వాళ్ళైతే అసలు మేము డబ్బులు తీసుకురావడం భర్తల వాళ్ళని బెదిరించి లాక్కొని వెళ్ళిపోయి ఇట్లా తాగి గందరగోళం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వం గమనించాలి. ఎక్కువ అయితే మా కోవూరు నియోజకవర్గంలో మేము ఎప్పుడూ ఇలా చూడలేదు. మా కోవూరు నియోజకవర్గంలో మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఎక్కడ కనిపించేవాళ్ళు తాగేవాళ్ళు కనిపిస్తే వెంటనే ఈ పోలీసు వాళ్ళు తీసుకెళ్లి జైల్లో వేసేవాళ్ళు. అక్కడ వాళ్ళు ఇప్పుడు ఎందుకు గమ్ముగా అయిపోయి ఉన్నారు? ఇవన్నీ మీరు చూస్తూ గమ్ముగా ఉన్నారు. మీరు దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ప్రభుత్వానికి గట్టిగా చెప్తున్నాం మేము ఆడవాళ్ళు అందరమే. పాపం ఆడవాళ్ళు అయితే చాలా అల్లాడిపోతున్నారు. ఇవన్నీ మీరు గుర్తించండి.
మైక్ పక్కన మైక్ వినపడలేదు సరిగా. ఆడుండ బయటకు రమ్మన్నా.
అందరికీ నమస్కారం. ఈ నకిలీ మద్యం గురించి, మద్యం ఎక్కువైపోయింది. అసలు మామూలు నకిలీ మద్యం ఉంది అంటే కూడా ఇక్కడ సారోళ్ళు కూడా నకిలీ ఇక్కడ ఎక్కడ తయారు కావట్లేదమ్మా అన్నారు. కానీ దారుణం ఏంటంటే ఈ ప్రభుత్వానికి తెలియజేయటం ఏంటంటే అసలు మందు అనేది అసలు కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది. మా ఊర్లో అయితే ఏర్లై పారుతుంది. అసలు గంగవరం నుంచి కోవూరుకు రావాలంటే 6-7 గంటల నుంచి మేము భయపడిపోతున్నాము. ఎందుకంటే ఆ రోడ్డు అంతా అడుగు అడుక్కి మద్యమేను. అసలు ఈ విధంగా మద్యం దొరకటం నేను చరిత్రలో రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలని 30 ఏళ్ళలో చూడటం ఇదేను. మా ఊర్లోనే ఇంచుమించు ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయో మాకే తెలియట్లే. ప్రతి ఇంట్లో మద్యం అమ్ముతున్నారు. కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది. ఇది కొంచెం అరికట్టాలి. నకిలీ మద్యం కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్లే అమ్ముతున్నారు, కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు. నకిలీ మద్యం తయారు చేస్తున్నా కూడా ప్రభుత్వం గమ్మునుంది. దీన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ ఆడవాళ్ళు మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నారు. పెన్షన్లు ఎక్కువ ఇచ్చారు 4,000 అని చెప్పి అనుకుంటున్నారు, కానీ 8,000 10,000 రూపాయలు దాకా తాగుతున్నారు. పెన్షన్ వచ్చిన రోజైతే మా వీధులు మొత్తం తాగి పడిపోయి ఉంటున్నారు. ఇది కొంచెం ఆరోగ్యపరంగా కూడా చూడండి. ఇంట్లో ఆడవాళ్ళు చాలా బాధపడుతున్నారు. దీన్ని ఒక ప్రభుత్వం గట్టిగా తీసుకొని ఈ నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము.
రా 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 నువ్వు రా, లోపల రా. నిలబడండి. రా చామండి, కొంచెం.
నీ పక్కన రాని వాళ్ళు.
పోయి పైకి ఎత్తుకోవాలి. నువ్వు అంత ఉంటే పైకి ఎత్తొస్తుంది.
కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను, కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. జిందాబాద్.